Shri కొండదేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యదేవాయ నమః. ఓం గంగణపతాయ నమః. నమో నారాయణాయ నమః. రాశి ఫలాలు వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసి గురూజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ ఫిబ్రవరి నెల కర్కాటక రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి వివాహం, దాంపత్య జీవితం, వ్యాపారం, ఆరోగ్యం, ప్రేమ, ఉద్యోగం, మిగతా రంగాలలో ఏ విధంగా వర్తిస్తుందనే విషయాలన్నీ కూడా, వీరు చేసుకోవాల్సిన పరిహారము, వీరు పాటించాల్సిన రెమెడీ మంత్రము కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాము. ఫుల్ వీడియో చూడండి. ముందుగా చెప్పాల్సిన ఒక మాట, మీరు మీ జీవితంలో కానీ జాతకంలో కానీ మీరు మీ కుటుంబ సభ్యులు ఏ ఒక సమస్యతో బాధపడుతున్నా ఆ సమస్యను పరిష్కరించుకోవడానికై మా నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. వాటి గురించి మీ పరిష్కార మార్గము బ్రహ్మాండంగా మీకు తెలియజేస్తాము. అయితే ఫిబ్రవరి నెలలో కర్కాటక రాశి వారికి ఈ ఒక నెలలో వీరి రాశి ఫలములలో, వీరి విధానాలలో ముఖ్యంగా వీరికి నూతన వ్యక్తులతో నూతన పరిచయాలు జరుగుతాయి. నూతన వ్యవహారాలలో కూడా వీరు ముందడుగు వేస్తారు. వీరు వెళ్ళే దారిలో కొత్త ఫ్రెండ్షిప్లు, కొత్త పరిచయాలు జరిగి వీరు కొన్ని అనుకున్న వీరు వెళ్తున్న రొటీన్ కాకుండా కొంత డిఫరెంట్గా వీరు వెళ్ళే మార్గం కూడా జరుగుతూ ఉంటుంది. అదే ఏ రంగంలోనైనా వీరికి ఆ ఒక యుగా ఒక యోగ్యత కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి అనుకూలత ముఖ్యంగా ధన ధన ఆదాయం అనేది అంత అనుకూలతంగా లేదు. ధన ఆదాయంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు అనేవి వీరికి వర్తిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు అనేవి కొన్ని కొత్త బాధలు, కొత్త విధానాలు కూడా కలిగి కొన్ని అనారోగ్య సమస్యల వలన హాస్పిటల్ పాలు కూడా అవుతూ ఉంటారు. అనారోగ్య ఇబ్బందులు కలిగి ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటిన వారికి కొన్ని ఒంట్లో అనారోగ్య సమస్యలు, కొత్త రకమైన బాధలు కూడా వచ్చి ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ నెలలో కొంత మానసిక ఇబ్బందులు కలుగుతాయి. మానసిక వేధింపులు పడుతూ ఉంటారు. మనశ్శాంతి తక్కువగా ఉంటుంటుంది. కొంత వీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగవు.
వీరికి ఏదో కొంత నెగిటివిటీ వీరికి ఎక్కువగా ఉంది, దృష్టి ఎక్కువగా ఉంటుంది. నెగిటివిటీ వలన, నెగిటివ్ పవర్స్ వలన, ఆ నెగిటివిటీ వలన వీరు కొంచెం మైనస్లో ఉండి కొంచెం బ్యాడ్ టైం అనేది వీరికి నడిచే యోగ్యత కనబడుతుంది. కొంత మిత్రుల వలన, కొంత కొత్త కొన్ని వ్యక్తుల వలన వీరు కొన్ని ఇబ్బందులు, సమస్యలు కూడా పడే మార్గం కనబడుతుంది. అది మాట ద్వారాగా ఒకరి నుంచి ఒకరికి వచ్చే అపనిందనలు కానీ, వీరి మీద కొన్ని చెడు మార్గాలు, చెడు ప్రచారాలు చేయడం కానీ, వీళ్ళ మీద ఏదైనా దృష్టి పెట్టి ఏదైనా చేయడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అది విధంగా ఉంది. అయితే ఈ ఒక్క కర్కాటక రాశి వారికి దాంపత్య జీవితంలో అనుగ్రహం ఏ విధంగా ఉందని చూస్తే, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఈ నెలలో వీరికి కొంచెం తక్కువగా ఉంది. అంత అన్యోన్యతగా వీళ్ళకి లేదు. ఆ రిలేషన్షిప్ అనేది, ఆ ఒక బాండ్ అనేది వీళ్ళు కొంచెం సమస్యగానే ఉంది. ప్రేమ, ఆ ప్రేమ ఆప్యాయతలు కొంత తక్కువగా ఉంటాయి. ఒకరి గురించి ఒకరు ఆ టైం ఇచ్చుకొని, ఒకరి గురించి ఒకరు స్పెండ్ చేసి వీళ్ళ ఆ లైఫ్ అనేది, హ్యాపీ లైఫ్ అనేది తక్కువగా ఉంది. కొన్ని ఇబ్బందులు, ఎవరి ద్వారిన వాళ్ళు ఉండడం, ఎవరి పనుల్లో వాళ్ళు ఉండడము, ఒకరి గురించి ఒకరు పట్టించుకోకపోవడము, కేర్ తీసుకోకపోవడం జరగడం వలన ఇది అన్యోన్యత దాంపత్య జీవితం తక్కువగా ఉంది. అది ఆ ఒక విషయం వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ ఒక కర్కాటక రాశిలో కర్కాటక రాశి కలిగిన వ్యాపారస్తులకు ఏ విధంగా ఉందని పరిశీలన చేస్తే, వీరికి ధన ఆదాయము, ముఖ్యంగా రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి ధన ఆదాయం అనేది వీరికి ఎక్కువగానే ఉంది. వీరు చేస్తున్న పనులు, వీరు పడుతున్న బాధలకు కొంత ఫలితం అనేది ఈ ఒక నెలలో చాలామందికి వర్తిస్తుంటుంది. వీరు పెట్టిన పెట్టుబడులు కూడా చాలామంది ఆ పెట్టుబడిలో మళ్ళీ తిరిగి రాగా లాభం కూడా మంచి లాభం పొందే యోగ్యత వీరికి కొంత కనబడుతుంది. వానికి తగ్గ శ్రమ, దానికి తగ్గ కష్టం వీళ్ళు పడితేనే ఆ యొక్క యోగ్యత మార్గము వీళ్ళు కలుగుతుంటుంది. కొంతమందికి ఆ ఇబ్బందులు, సమస్యలు అనేవి కొంత కంటిన్యూ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి కలిగిన ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు అనేవి దూరమయ్యే యోగ్యత ఉంది. కొంచెం వచ్చిన దగ్గరికి వచ్చిన అవకాశం కూడా దూరం అయిపోయే మార్గము. అంటే వీరు ఏదైనా అప్ప వీరు ట్రై చేస్తే అవన్నీ కూడా ఫలించకపోవడము, వీరు కొంచెం ఆ ఇబ్బందులు, ఉద్యోగం రాకుండా ఉన్న సమస్యలు అనేవి కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణం గురించి చూస్తున్న వారికి ఈ ఒక నెలలో వీరు కొంతమంది శుభవార్త వింటారు. విదేశీ ప్రయాణం చేసుకున్న వారికి అనుకూలంగా కొంత వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ముఖ్యంగా బంధువుల వలన, రిలే వాళ్ళకున్న రిలేటివ్స్ వలన వీరు కొంత సమస్యలలో, ఇబ్బందులలో, చిక్కులలో పడుతూ ఉంటారు.
వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వస్తాయి. ఫైనల్గా వీరికి కొన్ని ఆ సమస్యలు అనేవి రిలేటివ్స్ వలన కలిగే మార్గము కర్కాటక రాశి వారికి వర్తిస్తుంది. అదేవిధంగా కర్కాటక రాశి కలిగిన వారిలో వివాహం సంబంధాలు దూరం అవుతున్న వారికి, వివాహం చేసుకోవాలనుకుంటుంటే ఆ కుదరక కుదరకుండా ఇబ్బందులు పడుతున్న వారికి ఈ నెలలో అదే ఒక మార్గము కంటిన్యూ అయ్యే మార్గం ఉంది. వివాహం కొంత వీరికి లేట్ అయ్యే మార్గమే ఉంది. సంబంధాలు అనేవి కొన్ని దూరం అవుతుండే మార్గం కూడా జరుగుతూ ఉంటాయి. కుదిరినా అవి దూరం అయ్యి దగ్గరకు వచ్చి కూడా దూరం అవుతుంటాయి. అలాంటి ఇబ్బందులు వీరికి కలుగుతున్నాయి. అదేవిధంగా ఒక స్త్రీ వలన ఈ ఒక కర్కాటక రాశి వారికి కొంత మంచి ఫలితాలే అనేవి కొంతమంది కనబడుతున్నాయి. ఒక స్త్రీ రాకతో వీరు కొన్ని సమస్యల నుంచి కొంత బయటకు వచ్చే మార్గం కూడా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి అంతగా అంత ఇబ్బందులు, అంత మంచితనం అనేది ఉండదు. కొంతమందికి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ విధంగా ఈ ఒక కర్కాటక రాశి వారికి ఈ నెల రాశి ఫలములు ఈ విధంగా వర్తిస్తున్నాయి. అదేవిధంగా వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం కానీ, వీరు చేయాల్సిన వీరు పాటించాల్సిన విధానము, చదవాల్సిన మంత్రం ఏమిటో ఇవి ఇప్పుడు మీకు తెలియజేసే పని చేస్తాను. ఇది ఈ కర్కాటక రాశి వారు గురువారం రోజునాడు సాయిబాబాను, సాయిబాబా మందిరం కానీ, లేకపోతే వెంకటేశ్వర స్వామి మంత్రం కానీ, ఈ ఒక రెండు గుడులలో ఏదో ఒక మార్గానికి వెళ్ళే మంత్రం పని చేసి అక్కడ వీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఒక దర్శనం చేసుకొని దైవాలయంలో కూర్చొని ఒక ఐదు ప్రదర్శనలు చేసి వీరు వీరి పేరు మీద కుటుంబం మీద అర్చన అభిషేకం జరిపించుకొని అక్కడ వీరి మార్గాల్లో కూర్చొని ఇవి ఒక వీళ్ళ నామం వీళ్ళ నామము ఇలా పేరు తెలియజేసి వీరు ఒక మంత్రం అనేది చదివే పని చేయాలి. అది ఓం శ్రీ నమో భగవతే నమో నారాయణాయ నమో సాయి భగవానాయ నమో నమః. ఈ ఒక మంత్రాన్ని వీరు తొమ్మిది సార్లు కంఠోపాఠం చేసే పని చేయాలి. ఆ విధంగా చేయడం వలన వీరు కొంత ఆ దైవ అనుగ్రహం కలిగి వీరి కొన్ని ఇబ్బందులు సమస్యలకు ఒక పరిష్కార మార్గం, ఒక త్రోవని, ఒక వేని వీళ్ళకి చూపించే మార్గం జరుగుతుంటుంది. ఆ విధంగా వీరికి చేసుకోవాల్సిన పరిహారం ఇది. అదేవిధంగా చివరిగా మీకు తెలియజేసే విషయము, మీరు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ మీ జీవితంలో కానీ జాతకంలో ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, అది వివాహం కాకుండా సంబంధాలు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య దాంపత్య సఖ్యత లేకుండా ఇబ్బందులు పడుతున్నా, ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవడము, వారి మధ్య కొన్ని సమస్యలు రావడం కానీ, వ్యాపారస్తులలో వ్యాపారంలో నష్టాలతో బాధపడుతున్న వారికి కానీ, ఉద్యోగ అవకాశాలు దూరం అవుతున్న వారికి కానీ, ఇంకా ఎటువంటి సమస్యతో మీరు బాధపడుతున్నా ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కార మార్గము మీకు పరిష్కార మార్గం పొందడానికి మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క మార్గాన్ని అపాయింట్మెంట్ తీసుకుంటే మీ గురించి, మీ సమస్య గురించి ప్రత్యేకంగా నేను జాతక చక్ర పరిశీలన చేసి అంజనం వేసి మీ పడుతున్న సమస్యలకు కారణం ఏమిటి, మార్గం ఏమిటి, విధానం ఏమిటి అని పూర్తి విషయాలు పరిశీలన చేసి వాటికి దివ్యమైన శాశ్వతమైన పరిష్కార మార్గము ఏ విధంగా చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు తెలియచేసే మార్గం చేస్తాను. మా నెంబర్కి ఫోన్ చేసి పరిష్కారం పొందండి. శుభం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.